ఆత్మవిశ్వాసం యొక్క ప్రేమ కథ. ఆ గ్రామం పేరు వెలుగురు. ఆ పేరు విన్నవారికి అది వెలుగుతో నిండిన ప్రదేశమని అనిపించేది. కానీ వాస్తవం అంతకంటే భిన్నంగా ఉంది. పంటలు బాగాలేక రైతు అప్పుల్లో కూరుకుపోయి ఒక ప్రాంతమది. కలలు కనేవారికి అవకాశాలు లేని స్థలమది. అలాంటి గ్రామంలో పుట్టినవాడు అర్జున్. అర్జున్ ఒక రైతు కుమారుడు. ఉదయం పొలంలో పనిచేసి రాత్రి లాంతరు వెలుగుతో చదివేవాడు. అతని తండ్రి అప్పుల ఒత్తిడితో వంగిపోయాడు. కానీ తన కుమారుడు చదువుతో ఎదగాలన్న కోరిక మాత్రం ఆగలేదు. తల్లి ఎప్పుడూ చెబుతూ ఉండేది, కొడుకా, ఈ మట్టిని ఎవ్వరూ తప్పించుకోలేరు. కానీ ఈ మట్టినే గెలవగలవు అని అనేది. అర్జున్ చదువుపై మక్కువ కలవాడు. పక్కన ఉన్న పిల్లలకి ఉచితంగా క్లాసులు కూడా చెప్పేవాడు. గ్రామంలోని పెద్దలు ఆయనను చూసి నవ్వేవారు. ఇంట్లో అన్నం పెట్టుకోలేని వాడే పిల్లలకు గురువు అవుతాడంట అని ఎగతాళి చేసేవారు. కానీ అర్జున్ చెవిన పెట్టుకునేవాడు కాదు. ఒకరోజు అతని స్నేహితులు పట్టణానికి చదువుకోవడానికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఉంటే భవిష్యత్తు లేదు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ మాటలు అర్జున్ మనసులో మంట వేసింది. ఇక్కడే ఉంటే నేను భవిష్యత్తు సృష్టిస్తాను అని నిర్ణయించుకున్నాడు. అప్పట్లో ఒక ఎన్జిఓ గ్రామానికి వచ్చింది. యువతకి శిక్షణ ఇవ్వాలని ప్రారంభించింది. అర్జున్ ఆ శిక్షణలో చేరాడు. ఆంగ్లం మాట్లాడటము, కంప్యూటర్ వాడటం కూడా కష్టమైపోయింది. తరగతిలో అందరూ చూసి నవ్వారు. కానీ అర్జున్ మానలేదు. రాత్రులు నిద్ర లేకుండా చదివి, సాధన చేసి ఒక్కో అడుగు ముందు వేశాడు. కొద్ది రోజుల్లోనే అతని కృషి ఫలించింది. గ్రామం రైతుల కోసం ఎక్కువ ఖర్చుతో నీటి నియంత్రణ పద్ధతి గురించి ఒక ఐడియా కనుక్కున్నాడు. జిల్లా స్థాయి పోటీలలో పాల్గొన్నాడు. వేదికపై నిలబడి ధైర్యంగా చెప్పాడు. కానీ జడ్జిల ఆలోచన ప్రాక్టికల్ కాదు, అది తిరస్కరించారు. అతనికి అది పెద్ద షాక్. కానీ తండ్రి సలహా ఇచ్చాడు, ఓటమి గెలుపుకి మెట్టు. పడిపోయిన వాడే బలంగా లేస్తాడు అని. ఆ మాట విన్న అర్జున్ మనసులో నిలిచిపోయింది. ఈసారి పొలాల్లో రైతులతో కలిసి పనిచేస్తూ నిజమైన సమస్యలను అర్థం చేసుకుంటాను. తన ఐడియాను మరింత వాస్తవానికి దగ్గరగా మార్చాడు. తనలాంటి కలలుగన్న యువతులను కలుపుకొని ఒక టీం ఏర్పరిచాడు. కొద్ది నెలల తర్వాత రాష్ట్ర స్థాయి ప్రదర్శన జరిగింది. అక్కడ తన కొత్త పద్ధతి చూపించాడు. పాత పద్ధతుల కంటే తక్కువ నీటితో ఎక్కువ పంట వస్తుందని నిరూపించాడు.
జడ్జీలు ఆశ్చర్యపోయారు. మీడియా కూడా కవర్ చేసింది. ఒక్కసారిగా పేరు వచ్చేసింది. అయితే ఆ విజయమే ఒక పెద్ద సమస్య తెచ్చింది. ఒక పెద్ద కంపెనీ అతని ఆలోచనను దొంగిలించి తమ పేరుతో ప్రకటించింది. ప్రతి కళ్ళు ఎక్స్వైజెడ్ కంపెనీ కొత్త టెక్నాలజీ అని వచ్చింది. అర్జున్ మళ్ళీ కుంగిపోయాడు. గ్రామం వాళ్ళు మళ్ళీ ఎగతాళి చేశారు. కానీ అతని టీం, అతని గురువు, అతని కుటుంబం అతని ధైర్యం ఇచ్చారు. అర్జున్ వెనక్కి తగ్గలేదు. కోర్టులో కేసు వేశాడు. మీడియా ముందు నిలబడి చెప్పాడు, ఇది నా ఆలోచన కాదు, ఇది నా రైతు ఆత్మ. వారు నాతో పంచుకున్న సమస్యలు లేకపోతే ఈ పరిష్కారం పుట్టేదే కాదు. ఇది వారికి చెందింది. ఆ మాటలు విన్న వారందరూ కదిలిపోయారు. చివరకు కోర్టు తీర్పు అర్జున్ పక్షాన వచ్చింది. ఆ కంపెనీ ఓడిపోయింది. మరి ఆ తరువాత అర్జున్ ప్రాజెక్టు ప్రభుత్వ మద్దతు పొందింది. దేశస్థాయిలో అవార్డు అందుకున్నాడు. అతని గ్రామం పచ్చగా మారింది. రైతుల అప్పులు తగ్గాయి. పిల్లలకు విద్యాశ విద్యావకాశాలు పెరిగాయి. గ్రామంలో చిన్న పిల్లలు అతని దగ్గరికి వచ్చి చెప్పారు, అన్నయ్య, మేము కూడా నీలా అవ్వాలి అని. అర్జున్ ఆకాశం వైపు చూసి నవ్వాడు. అతనికి అర్థమైంది, నిజమైన విజయం అంటే పేరు, డబ్బు కాదు. ఒక వ్యక్తి తన ఆత్మవిశ్వాసంతో, తన కృషితో ఎన్నో మందికి వెలుగు చూపించినప్పుడు అదే నిజమైన గెలుపు అని.
మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.